భారత్లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ త్వరలోనే విలీనం కాబోతుందని రక్షణ శాఖ మంత్రి rajnath singh సంచలన వ్యాఖ్యలు చేశారు. pok ఎప్పటికైనా భారత్లోనే విలీనమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. అక్కడి ప్రజలు కూడా తాము భారత్లోనే విలీనం కావాలనుకుంటున్నట్లు తెలిపారని ఆయన వెల్లడించారు. భారత్లో విలీనం కావాలని పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు స్వయంగా డిమాండ్ చేస్తున్నారని భారత రక్షణ శాఖ మంత్రి rajnath singh అన్నారు. త్వరలోనే అది సాధ్యమవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అక్కడి ప్రజల నుంచి భారత్లో కలవాలని డిమాండ్లు వస్తున్నందున దాన్ని బలవంతంగా ఆక్రమించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన సంచలన ప్రకటన చేశారు. ఇప్పటికే పాక్ ప్రధాని షబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యలకు గాను rajnath singh స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సైనికులతో పాటుగా హోలీ వేడుకలు జరుపుకున్న రక్షణ మంత్రి rajnath Singh Pakistan occupied Kashmir పై చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఈ సందర్భంగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన్ను కాశ్మీర్ పై పాక్ ప్రధాని చేసిన వ్యాఖ్యలకు గాను మీడియా అడిగిన ప్రశ్నలకు బదులిచ్చారు. కాశ్మీర్ ను పాక్ వాళ్లు ఎప్పుడైనా స్వాధీనం చేసుకోగలరా అని ప్రశ్నించగా, పాక్ ఆక్రమిత కాశ్మీర్ గురించి వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అక్కడ దాడి చేసి ఆక్రమించుకోవాల్సిన పరిస్థితి ఎప్పటికీ ఏర్పడదని ఏడాదిన్నర క్రిందటే తాను చెప్పానని ఆయన గుర్తు చేశారు. అక్కడి ప్రజలే స్వయంగా భారత్లో విలీనం కావాలని భావిస్తున్నారని, దీనికి అనుగుణంగానే పలు డిమాండ్లు వారు చేశారని rajnath singh తెలిపారు. పీఓకేపై భారత్ ప్రభుత్వం ఏమైనా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించిందా అని ప్రశ్నించగా, ఈ విషయంలో ఇంతకంటే ఎక్కువ చెప్పలేనని అన్నారు. భారత్ ఏ దేశంపైనా దాడి చేయదని, అలా దాడికి పాల్పడి ఇతర దేశాలకు చెందిన భూమిని ఆక్రమించుకోదని స్పష్టం చేశారు. ఎవరైనా భారత్పై దాడి చేస్తే మాత్రం వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని పరోక్షంగా శత్రు దేశాలను హెచ్చరించారు. pok విషయంలో గతంలోనూ ప్రస్తుతం అదే జరుగుతుందని పేర్కొన్నారు. హోలీ సందర్భంగా లడఖ్లోని లేహ్ స్థానిక స్థావరాన్ని rajnath singh సందర్శించారు. సైనికులతో కలిసి హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జవాన్లు, ఇతర సీనియర్ సిబ్బందితో మాట్లాడారు. హోలీ పండుగ కోసం ఇక్కడికి రావటం తన జీవితంలో అత్యంత సంతోషకరమైన క్షణాల్లో ఒకటని ఆనందం వ్యక్తం చేశారు కేంద్ర రక్షణ మంత్రి rajnath singh.